హాయ్ అండి, నమస్తే. Welcome back to sripratul. ఈరోజు చేయబోయే రెసిపీ గోదావరి జిల్లా స్పెషల్ క్రిస్పీ ariselu. చూసారా ఈ ariselu ఎంత క్రిస్పీగా ఉన్నాయో? ఈ వీడియో చూస్తే ఈ క్రిస్పీ ariselu మీరు కూడా ఈజీగా చేసుకోండి. ముందుగా 3 రోజుల పాటు నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని ఒక జాలీల బుట్టలో వేసుకుని నీళ్ళన్నీ వాడిన తర్వాత బియ్యాన్ని మరాడించుకున్న తర్వాత బియ్య పిండిని జల్లించుకుని తడారిపోకుండా చెట్టుకోవాలి. కిలో బెల్లానికి గాను కిలోన్నర బియ్యాన్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. బెల్లంలో లైట్గా వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకుని వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. చూడండి, బెల్లం పాకం పట్టనేది ఈ విధంగా ఉండకొచ్చి ప్లేట్లో వేసినప్పుడు టంగుమని సౌండ్ రావాలి. చూడండి, ఈ విధంగా వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే 1 టీ స్పూన్ ఇలాచీ పొడి, ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు నువ్వులు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి వరిపిండిని వేసి కలుపుకోవడమే. చూడండి, పిండి అనేది ఈ విధంగా చలివిడయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అరిసెల కింద ఒత్తుకుని ఆయిల్లో వేసి వేయించుకోవడమే. చూడండి, అరిసెలకి ఈ విధంగా చిల్లులు వచ్చినాయి అంటే ariselu పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇంకెందుకు ఆలస్యం, ఈ గోదావరి జిల్లా స్పెషల్ క్రిస్పీ ariselu మీరు చేసుకోండి, తింటూ ఈ సంక్రాంతికి ఎంజాయ్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా sripratul ని సబ్స్క్రైబ్ చేసుకోండి.